ఎస్ఎంఎల్ ప్రేక్షకులకి నమస్కారం. ఆరోగ్యమస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం ఆరోగ్యమస్తులో మహిళలకు సంబంధించి, అంటే మహిళల్లో వచ్చే సాధారణ సమస్యలు, గర్భిణీ స్త్రీల్లో వచ్చే ఇబ్బందులు, సమస్యలు, అలాగే క్యాన్సర్ బారిన పడినటువంటి మహిళల యొక్క సమస్యలు, వాటికి వైద్య చికిత్సల గురించి మనం తెలుసుకుందాం. ఇందుకు సంబంధించి అనంత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కొత్తపేటలో గల అధినేత్రి, ప్రసూతి సంతాన సాఫల్య వైద్య నిపుణురాలు డాక్టర్ ఈడుపుగంటి మౌనిక గారు మా స్టూడియోలో ఉన్నారు. వారి నుంచి మహిళల్లో వచ్చే సమస్యల గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మీ నుంచి అలాగే ఎస్ ఛానల్ నుంచి డాక్టర్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తాం. నమస్తే మేడం.
ముందుగా ఎస్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం.
డాక్టర్ ఈడుపుగంటి మౌనిక గారు కొత్తపేటలోని అనంత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా మహిళల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు, ఆరోగ్యం పట్ల తీసుకు చైతన్యం తీసుకొచ్చేందుకు పరిసర గ్రామాల్లో ఉచితంగా వైద్య శిబిరాలు నిర్వహించి మహిళల్లో వచ్చే సాధారణ సమస్యలు, గర్భిణీ స్త్రీల్లో వచ్చే సమస్యల గురించి అవగాహన కలిగించడంతో పాటు వైద్య చికిత్సలు, మందులు కూడా ఉచితంగా అందజేశారు. ఒకవైపు సేవా కార్యక్రమాలు, మరొక వైపు వైద్య సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ మౌనిక గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ గారిని, మీరు డాక్టర్ అవ్వటానికి చేసిన స్టడీ ఏంటి, ఎప్పటి నుంచి వైద్య సేవలు అందిస్తున్నారు, అలాగే గైనకాలజీలో ఒక నైపుణ్యం సాధించటానికి మీకు ప్రేరణ ఎవరు?
నేను doctor Edupuganti Mounika, M S obstetrics and gynaecologist. So నేను ఈ గత టెన్ ఇయర్స్ నుంచి ఈ ఈ సబ్జెక్ట్లో వైద్య సేవలు అందిస్తున్నాను. మన తెనాలి టౌన్లో గత మూడేళ్ళ నుంచి వైద్య సేవలు అందిస్తున్నామండి. అండ్ నాకు చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్, మా మదర్ ఫాదర్ డాక్టర్స్ అవ్వడం మూలాన నేను వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ గైనకాలజీ సబ్జెక్ట్ అనేది తీసుకున్నాను. ఎవ్రీ బ్రాంచ్లో ఒక ప్రాణంతోనే మనం డీల్ చేస్తూ ఉంటాము, ఒకళ్ళ ఇదే ఒకళ్ళ ప్రాణంతోనే డీల్ చేస్తూ ఉంటాము. కానీ గైనకాలజీ అండ్ ఆబ్స్టెట్రిక్స్లో మనం తల్లికి మరి మరియు బిడ్డకి ఇద్దరి ప్రాణాలు సైమల్టేనియస్గా సేమ్గా చూసుకొని జాగ్రత్తగా డెలివర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నాకు ఈ బ్రాంచ్ బాగా ఇష్టపడి తీసుకున్నానండి.
రైట్ మేడం, మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. జనరల్గా మహిళల్లో ఈ సాధారణంగా వచ్చే నెలసరి సమస్యలు, అట్లాగే రక్త ఋతుస్రావం సమస్యలు తలెత్తడానికి కారణం ఏంటి మేడం?
సో రక్త ఋతుస్రావం అంటే ఏంటి అని అనుకుంటే స్టార్టింగ్ ఆఫ్ పీరియడ్ అండి. పీరియడ్స్ పిల్లల్లో మనకి యావరేజ్ ఏజ్ వచ్చేసి టెన్ ఇయర్స్ నుంచి పదహారు ఏళ్ళ వరకు పెద్ద మనిషి అయినప్పటి నుంచి వచ్చేది పీరియడ్, దాన్ని రక్త ఋతుస్రావం అని అంటాం. సో మనం అధికంగా ఎందుకు అసలు నార్మల్ ఏంటి అబ్నార్మల్ ఏంటి ముందు తెలుసుకుందాం. సో నార్మల్ ఏంటి అనుకుంటే మనకి నార్మల్గా ట్వంటీ ఎయిట్ డే సైకిల్లో మూడు నుంచి నాలుగు రోజులు ఉన్న పీరియడ్ పీరియడ్స్ సమయంలో మూడు నుంచి ఐదు రోజుల వరకు బ్లీడింగ్ అయ్యి అది కూడా ఒక థర్టీ టు ఫిఫ్టీ ఎంఎల్ లోపే లోపు బ్లడ్ మాత్రమే లాస్ అయ్యి అండ్ పర్ డే వచ్చేసి రెండు నుంచి మూడు ప్యాడ్స్ మాత్రమే చేంజ్ చేసుకుంటే దీన్ని నార్మల్ అని అంటామండి. సో దీనికి సంబంధించి వేరే ఏ అంతే ముందు రావడం కానీ, ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం కానీ, గడ్డలతో బ్లీడింగ్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా అబ్నార్మల్. సో ఇది ఎందుకు వస్తుంది అని మనం చూసుకుంటే అధిక రక్త ఋతుస్రావం అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ ఎక్సెసివ్ పీరియడ్స్ కానీ అని అంటాము. సో ఇది మెయిన్గా మెయిన్గా కాజెస్ వచ్చేసి యూట్రైన్ కాజెస్ ఉంటాయి, కొన్ని ఓవేరియన్ కాజెస్ ఉంటాయి అండ్ థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి, వీటికి ఉంటాయి. సో మనం వీటిని ఎట్లా డయాగ్నోస్ చేయాలి ఏంటి అని చూసుకుంటే బేసిక్ స్కాన్ అనేది చేయించుకోవాలండి. ఏ వయసులో వాళ్ళకి ఇబ్బంది ఉంటాయి, సపోజ్ పదహారేళ్ళ లోపల వయసు పిల్లలు, పద్దెనిమిది ఏళ్ళ లోపల వయసు పిల్లలు, వాళ్ళకి స్ట్రెస్ మూలాన ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవి ఉంటాయి. సో వాళ్ళకి మనం బేసిక్గా అడ్వైజ్ చేసేది ఒక స్కానింగ్ అండ్ ఒక థైరాయిడ్ థైరాయిడ్ టెస్ట్ అడ్వైస్ చేయాలి. అదే రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అంటే మామూలుగా మనకి ట్వంటీ ఫైవ్ నుంచి thirty five years age group వాళ్ళకి చేయాల్సినవి కూడా స్కానింగ్, థైరాయిడ్ అబ్నార్మాలిటీస్తో పాటు ఎక్స కొంచెం బ్లడ్ టెస్ట్స్ అవి చేయాల్సిన అవసరం ఉంటుంది. అదే మెనోపాజల్ ఏజ్ గ్రూప్లో కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయండి. సో ఈ మెనోపాజల్ ఏజ్ గ్రూప్ ఏంటి అంటే పీరియడ్స్ ఆగిపోయేదాన్ని మెనోపాజ్ అని అంటాం. సో ఒక్కొక్కరికి ఏంటంటే ఆగిపోయిన తర్వాత కూడా పీరియడ్స్ వస్తాయి. సో పీరియడ్ వచ్చినప్పుడు ఎందుకు వస్తుంది ఏంటి అనేది కూడా చాలా జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. ఒకసారి పీరియడ్ ఆగిపోయిన తర్వాత, సంవత్సరం పీరియడ్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఎరుపు బట్ట తెలుపు బట్ట కనపడుతుంది అని అని మీకు తెలిస్తే డెఫినెట్గా మీరు డాక్టర్ దగ్గరికి చూపించుకోవాలండి. ఎందుకంటే మోస్ట్లీ అది క్యాన్సర్ మూలాన కనపడే ఎరుపు బట్టే కాబట్టి అది ఏ ఏంటి ఏ స్టేజ్లో ఏ స్టేజ్లో ఉంది అనేది మనం తెలుసుకొని దాన్ని బట్టి అవసరమైన టెస్ట్లు, అవసరమైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఋతు అధిక రక్త ఋతుస్రావం ఏ వయసులో వచ్చినా ఇబ్బందికరమే. సో ఏ వయసులో వచ్చినా కానీ మనం అజాగ్రత్తగా వదిలేయకుండా జాగ్రత్తగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి.
రైట్ మేడం, ఇప్పుడు మెనోపాజ్లో వచ్చినటువంటి మహిళల్లో మానసికమైనటువంటి స్థితిగతులు ఏమైనా మార్పులు ఏమైనా ఉంటాయా?
మెనోపాజల్లో వచ్చే దాంట్లో మానసికంగా అంటే మనకి ఒక్కొక్కసారి మామూలుగా హెల్త్ ఇష్యూస్ మూలాన కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో మెనోపాజల్ బ్లీడింగ్ అంటే ఏంటి అంటేనే మనకి ఒక వన్ ఇయర్ పీరియడ్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇర్రెగ్యులర్గా నెలకు, మళ్ళీ ఆరు నెలలకి, మళ్ళీ సంవత్సరానికి అట్లా కొంచెం కొంచెంగా కనపడే ఎరుపు బట్ట గురించి మనము డెఫినెట్గా జాగ్రత్తగా తీసుకోవాలి. మానసికంగా సమస్య అంటే ఒక్కొక్కసారి స్ట్రెస్లో, ట్రావెలింగ్లో, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వయసులో ఫార్టీ ఫైవ్ ప్లస్ ఆగిపోయిన తర్వాత ట్రావెలింగ్లో కానీ ఏదన్నా స్ట్రెస్లో కానీ టెన్షన్స్లో కానీ కూడా ఒక్కొక్కసారి కనిపించే అవకాశం డెఫినెట్గా ఉంటుందండి.
రైట్ మేడం, పీసీఓడి అంటే ఏంటి? అంటే దాని తెలుగులో ఏమంటారు? దానికి ఎలాంటి వైద్య చికిత్సలు ఉన్నాయి?
అసలు పీసీఓడి అంటే ఏంటి అంటే మనం నార్మల్గా చెప్పుకునే దాంట్లో అది నీటి బుడగల సమస్య అని చెప్పి చెప్తామండి. సో ఈ నీటి బుడగలు ఎందుకు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఏంటి అనేది చూసుకుంటే స్టార్టింగ్ అసలు అది స్టార్ట్ అయ్యేది యుక్త వయసు నుంచి స్టార్ట్ అవుతుంది. అసలు ఎందుకని ఈ సమస్య ఏర్పడుతుంది అనుకుంటే ఎక్సెసివ్ ఆండ్రోజన్ మూలాన, తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ మూలాన అండ్ ఓవేరియన్ డిస్ఫంక్షన్ మూలాన, అంటే మూడిటికి సంబంధించి ఉన్న కాజ్ అయిన రియాక్షనే మనకి పీసీఓడిగా సంబంధ పీసీఓడిగా చెప్తాం. సో అసలు పీసీఓడి అంటే ఏంటంటే ఇది ఈ బొమ్మ చూసుకుంటే మనం ఇది గర్భసంచి, ఇది అండాశయాలు, ఇది ట్యూబ్స్ అని అంటాం. సో ఈ ఉన్న ఓవేరియన్ ఓవరీస్లో బుడగల్లాగా ఏర్పడిపోయి మొత్తం అంతా ఫార్మ్ అవ్వడాన్ని మనం పీసీఓడి సమస్య అని చెప్పుకుంటాం. సో అసలు మెయిన్గా మనకి ఈ జనరేషన్ పిల్లలకి పీసీఓడి అనేది ఎందుకు వస్తుంది అనుకుంటే చాలా వరకు ఈ జనరేషన్ అంతా స్టాటిక్ జనరేషన్ అని అంటామండి మనం. సో ఎక్కువ మన తల్లిదండ్రులు ప్రెషర్ మూలానో తెలిసి తెలియక ఎక్కువ వాళ్ళకి కూర్చుని చదువుకు చదువు మీద ఉన్న కాన్సన్ట్రేషన్తో ఫిజికల్ యాక్టివిటీకి టైం ఇవ్వక, సో వీటిలన్నిటి కాజెస్ మూలాన మొత్తం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి సో ఇదంతా పీసీఓడి కింద రిజల్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయండి.
ఓకే మేడం, ఈ పీసీఓడిలో డైట్ ఎలా మార్చుకోవాలి?
ఈ పీసీఓడి ఉన్న పిల్లలు డెఫినెట్గా ఎక్కువ లాట్ ఆఫ్ మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చెప్తామండి. అంటే డైలీ డెఫినెట్గా వాళ్ళు one hour physical activity compulsory ఉండాలి. తర్వాత బాగా కూరగాయలు, ఆకుకూరలు, వెజిటబుల్స్ అవి ఎక్కువగా తీసుకోవాలి. అండ్ చికెన్ అది డెఫినెట్గా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మామూలుగా నాటుకోడి వరకు తీసుకోవచ్చు. అండ్ మామూలు చికెన్ ఇదంతా మన హార్మోనైజ్డ్ చికెన్స్ ఉండడం మూలాన ఈ హార్మోనల్ ఇవన్నీ ఎక్సెసివ్ హార్మోన్స్ మూలాన అది పిల్లల మీద ఎఫెక్ట్ అవుతుందనేవి కూడా స్టడీస్ ఉన్నాయి. సో అండ్ వీళ్ళకి ఏంటంటే బాగా మనం బాగా నట్స్ అయ్యే అడ్వైస్ చేయాలి. ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్, ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా మనం వాళ్ళకి మోటివేషన్ ఇవ్వగలగాలండి పిల్లల్లో మనం.
రైట్ మేడం, ఇప్పుడు మహిళల్లో ఎక్కువగా అండాశయ గడ్డలు వస్తాయా అంటారు. ఏ వయసులో ఉన్న వారికి వస్తే ఏ టైప్ ఆఫ్ గడ్డలు ఉంటాయి?
సో అండాశయాల గడ్డలు అంటే ఏంటి అని మనం చూస్తే అండాశయ గడ్డలు అనేది అండంలో వచ్చిన వచ్చే గడ్డలు, దాన్ని అండాశయ గడ్డలు అంటాం. సో ఇది ఏ వయసు వారికన్నా వచ్చే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లల్లో చూడొచ్చు, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో చూడొచ్చు, మెనోపాజ్లో కూడా చూడొచ్చు. సో వీటికి ఇవి ఎందుకు కారణాలు ఏంటి అని అని చూస్తే ఫస్ట్గా మనం చెప్పాల్సింది సింపుల్ సిస్ట్స్ అనేది ఉంటుందండి. తర్వాత పాథలాజికల్ సిస్ట్ అనేది ఉంటుంది. సో సింపుల్ సిస్ట్ ఏంటి అనుకుంటే హార్మోన్స్ మూలాన లేకపోతే సైకిల్ మూలాన వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు మూలాన ఉండే కలిగే సిస్ట్ని సింపుల్ ఓవేరియన్ సిస్ట్స్ అంటాం. అవి మనకి పెద్ద హానికరమేమీ కాదు. సో ఒక్కొక్కసారి మెడికేషన్తోనే తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ పెథలాజికల్ సిస్ట్లు ఏంటి అని అని మనం చూస్తే ఓవరీలో ఉన్న సెల్స్ మూలాన, సెల్స్లో తేడా ఉండడం మూలాన, అబ్నార్మల్ గ్రోత్ ఉండడం మూలాన వచ్చే సిస్ట్ని పెథలాజికల్ సిస్ట్స్ అంటాం. సో ఈ పాథలాజికల్ సిస్ట్స్ అనేది ఎక్కువ లేటర్ ఏజ్ గ్రూప్ ఉమెన్లో మాత్రం మనం ఎక్కువగా చూస్తాం. సో ఈ పాథలాజికల్ ఏజ్ గ్రూప్లో ఉండే సిస్ట్లు మాత్రం డెఫినెట్గా సర్జికల్ ఇంటర్వెన్షన్ అవసరం పడుతుంది. సో వీళ్ళకి వీళ్ళు ఎట్లా ప్రజెంట్ అవుతారు మనకి అని మనం చూసుకుంటే, సో కడుపులో నొప్పితో మెయిన్గా వాళ్ళకి వచ్చేది ఏంటంటే కడుపులో నొప్పి, యూరిన్కి ఎక్కువ వెళ్ళడం, ఈ గడ్డ మూలాన బ్లాడర్ అంతా ఒత్తుకుపోయి ఎక్కువ యూరిన్కి వెళ్ళడం, తెలుపు బట్ట విపరీతంగా అవ్వడం, తెలుపు బట్ట వాసన రావడం, ఇవన్నీ సిమ్టమ్స్ మనము ఈ పేషెంట్స్లో చూస్తాము. అండ్ ఈ పేషెంట్స్కి మనం చేయాల్సింది ఏంటి అనుకుంటే ఫస్ట్ టెస్ట్లు అవి చేయాల్సిన అవసరం ఉంటుందండి. సో టెస్ట్లు ఏంటి అనుకుంటే స్కాన్ చేసుకుని ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేసుకోవాలండి మనం. సో క్లినికల్ ఎగ్జామినేషన్లో లోపల పరీక్ష అని చెప్పి చెప్తాము. అంటే గైనకాలజిస్ట్ లోపల వేలు పెట్టి చేసే పరీక్షని లోపల పరీక్ష, లో పరీక్ష అని చెప్పి చెప్తారు. సో అది మనం చేయించుకోవాలి ఫస్ట్. ఆ చేయించుకున్నప్పుడు మనకి అసలు గడ్డ ఎటువైపు ఉంది, ఎట్లా ఉంది అనేది మనకి పెద్ద గడ్డల వరకు ఐడెంటిఫై చేయగలుగుతాం మనం. తర్వాత స్కానింగ్ అనేది చేసుకోవాలండి. సో స్కాన్లో మనకి ఏ టైప్ ఆఫ్ గడ్డ, ఏంటి ఏ ఏ గడ్డ అనేది అర్థమవుతుంది. తర్వాత దానికి సంబంధించిన హార్మోన్స్ టెస్ట్లు అవి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుందండి.
మేడం, ఇటీవల మీరు ఒక మహిళకు సర్జరీ చేసి ఆరు కేజీల వరకు ఉన్నట్టు గడ్డను తీశారు. అది కూడా ఇదే సబ్ కారణమా ఇదే కారణమా?
ఇటీవల ఆరు కేజీల గడ్డ తీయడం వాస్తవమే. ఆ పేషెంట్ మన దగ్గరికి ఎట్లా ప్రజెంట్ అయ్యారు ఫస్ట్ అనుకుంటే, ఆవిడకి గత ఒక సంవత్సరం నుంచి పీరియడ్ ఆగిపోయిందండి. సో ఆగిపోయిన తర్వాత ఆవిడకి అసలు పీరియడ్ రాలేదు. సో పొట్ట మాత్రం పెరుగుతూ ఉంది. సో పొట్ట మొత్తం తొమ్మిది నెలల గర్భిణీ సైజు, పొట్ట అంత సైజు ఉండడంతో ఆవిడకి గర్భిణీయా అని అనుమానం వచ్చి మన దగ్గరికి వచ్చారు. సో తొమ్మిది నెలల దాకా ఏం చేశారమ్మా మీరు అని మనం అడిగితే ఆవిడ దగ్గర సమాధానం లేదు. సో దా మనం లోపల పరీక్ష చేస్తే గడ్డని మనకు అర్థమైంది. పై పొట్టని చూస్తేనే అది గర్భిణీ కాదు గడ్డని చెప్పి మనకు అర్థమవుతుంది. సో ఎగ్జామినేషన్లో మనం అది రూల్ అవుట్ చేసుకున్నాము. సో తర్వాత స్కాన్కి అది పంపిస్తే అది సిస్ట్ అని తేలడం మూలాన దానికి ఇంకా సర్జరీ, అది సర్జికల్ ఆప్షన్ ఇంటర్వెన్షన్ ఒక్కటే దానికి సమాధా సొల్యూషన్ కాబట్టి ఇంకా దానికి మనం సర్జరీ చేసామండి.
మహిళల్లో ఎక్కువగా వచ్చే సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏమిటి? అది వచ్చిందని తెలుసుకోవాలంటే ఏ సింటమ్స్ మనకి కనిపిస్తాయి? మరి దానికి ఏదైనా వ్యాక్సినేషన్ ఏమైనా ఉందా?
మహిళల్లో కామనెస్ట్గా వచ్చేది ఫస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాత సర్వైకల్ క్యాన్సర్, తర్వాత ఓవేరియన్ క్యాన్సర్స్ అండి. యాజ్ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ మనం చూసుకుంటే. సో మనకి సర్వైకల్ క్యాన్సర్కు ఉన్న లక్షణాలు ఏంటి అని అనుకుంటే, సో మనకి పేషెంట్ అధికంగా వైట్ డిశ్చార్జ్ అంటే తెలుపు బట్ట అని దాని మూలాన ఇబ్బందితో వస్తారు. తెలుపు బట్ట అధికంగా అవ్వడం, వాసన రావడం, దురద ఉండడం, భార్యాభర్త కలిసినప్పుడు విపరీతమైన పెయిన్ ఉండడం, సో ఇవన్నీ ఎక్కువ సిమ్టమ్స్ ఉంటాయండి. సో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండడం, ఈ ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ ఎండోమెట్రియల్ క్యాన్సర్ వీటి వీళ్ళకి కూడా పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ అనేవి ఉంటాయి. సో ఇలా వచ్చినప్పుడు మనం ఎగ్జామినేషన్ లోపల పరీక్ష చేసినప్పుడు అసలు సర్విక్స్ హెల్దీగా ఉందా లేదా అనేది చూస్తాము. సో చూసిన తర్వాత మనకి ఒకవేళ అబ్నార్మల్గా అనిపిస్తే ఫస్ట్ మనం స్క్రీనింగ్ టెస్ట్గా ప్యాప్స్మియర్ అనేది చేయొచ్చు. మనకి ఇంకా డౌట్ ఉంది, ఇంకా గ్రోత్ లాగా ఉంది, లేకపోతే సర్విక్స్ అన్హెల్దీగా ఉంది అని మనం కానీ గమనిస్తే డెఫినెట్గా సర్వైకల్ బయాప్సీ అనేది చేయాలండి. సో దీనికి మనం ఫస్ట్ మనం చేయాల్సిన కన్ఫర్మేటరీ డయాగ్నోసిస్, కన్ఫర్మేటరీ టెస్ట్ మాత్రం సర్వైకల్ బయాప్సీ. దీనికి సంబంధించిన వ్యాక్సినేషన్ మనకి మనకి అందుబాటులో వచ్చింది. దాన్ని మనం హెచ్పివి వ్యాక్సినేషన్ అని అంటాం. అది H human papilloma virus vaccination అని అంటామండి. సో ఇవి రెండు స్ట్రెయిన్స్ ఉంటాయి మనకి, రెండు రకాలుగా దొరుకుతున్నాయి, బైవాలెంట్, క్వాడ్రివాలెంట్ అని. సర్వారిక్స్, గార్డాసిల్ అనేది రెండు కంపెనీస్ ద్వారా మనము అవైలబిలిటీని పెట్టాము. సో మనకి ఇండియాలో రెండు వ్యాక్సిన్ వ్యాక్సిన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అది ఎప్పుడు వేయాలి అని అనుకుంటే యుక్త వయసులో పెద్ద మనిషి అయిన తర్వాత నుంచి, యుక్త వయసు అదే పదహారు నుంచి పెళ్లి కాకముందు ఎప్పుడైనా వేసుకోవచ్చండి, వేయించుకోవచ్చు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అవసరమైన ముందు టెస్టులు అని చేయించుకొని తర్వాత వ్యాక్సినేషన్ అడ్వైజబుల్ ఆ పేషెంట్ ఆ పిల్లలకి. So first zero month, first month, sixth month అనేది three doses point five M L చొప్పున ఇస్తారు. సో ఇవి మీరు ఖచ్చితంగా ఫాలో అప్ చేయించుకొని మా ఫస్ట్ డోస్ వేయించుకున్నాక మర్చిపోయి రెండో నెల మూడో నెల అట్లా వేయించుకోకూడదు. డెఫినెట్గా బై the protocol వేయించుకోవాలి. జీరో వన్ సిక్స్ అనేది వేయించుకోవాలి. సో ఈ వ్యాక్సినేషన్ అనేది ఇప్పుడు ఇటీవల మనకి మొత్తం అందరికీ అవైలబుల్గా చేయాలనేది గవర్నమెంట్ ప్రయత్నిస్తున్నారు. సో మనకి అందుబాటులో వచ్చే అవకాశాలు కూడా, ఫ్రీగా అందుబాటులో వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా అని ఇది ఓన్లీ యుక్త వయసులో వాళ్ళకే, పెళ్లి కాకముందు వాళ్లే వేసుకోవాలి అని ఏం లేదు. ఇదివరకు మనం అట్లా అడ్వైస్ చేసేవాళ్ళం. ఇప్పుడు రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్, పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన పిల్లలు పుట్ ఉన్న తర్వాత ఉమెన్కి కూడా అడ్వైస్ చేస్తున్నామండి. ఎందుకంటే క్వాడ్రివాలెంట్ వ్యాక్సిన్స్లో ఫోర్ వేరియేషన్స్ని అది ఎఫెక్టివ్గా ప్రివెంట్ చేస్తుంది, ఆ రకాల నుంచి ప్రివెంట్ చేస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు ఇప్పుడు ఉన్న స్టడీస్ ప్రకారం పోస్ట్ మ్యారేజ్ కూడా అడ్వైస్ చేస్తున్నాం.
రైట్ మేడం, ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ అంటే ఏమిటి, అసలు దేనివల్ల ఇన్ఫర్టిలిటీ సమస్యలు వస్తాయంటారు?
ఇన్ఫర్టిలిటీ అనేది చాలా మనకి కామన్గా చూసే టాపిక్ ఇప్పుడు. సో ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి అని అని మనం చూస్తే, పెళ్ళైన జంటకి సంవత్సరం దాకా అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్లో ఉన్నా కానీ పిల్లలు అందకపోవడాన్ని ఇన్ఫర్టిలిటీ అని మనము నేమ్ చేస్తాము. సో ఈ ఇన్ఫర్టిలిటీకి కాజ్ వేరియస్ ఉంటాయండి. ఫస్ట్ మేల్ కాజెస్ ఉంటాయి, ఫీమేల్ కాజెస్ ఉంటాయి, ఎన్విరాన్మెంటల్ కాజెస్ ఉంటాయి, సోషల్ కాజెస్ ఉంటాయి, రకరకాల కాజెస్ ఉంటాయి. అసలు మనకి ఇది ఇన్ఫర్టిలిటీ కూడా ప్రైమరీ ఇన్ఫర్టిలిటీయా అంటే ముందుగా ఒకసారి కూడా గర్భం గర్భిణీ గర్భం అందకపోవడం, ప్రెగ్నెన్సీ రాకపోవడం, అసలు మనకి ఏది సైన్స్ అనేది లేకపోవడాన్ని primary infertility, within one year లోపు అన అందకపోవడాన్ని ప్రైమరీ ఇన్ఫర్టిలిటీ అంటామండి. సెకండ్ సెకండరీ ఇన్ఫర్టిలిటీ ఏంటి అంటే గర్భిణీ పాజిటివ్ రావచ్చు, కాకపోతే ఒక్కొక్కసారి ముందే అబార్షన్ అవ్వడం కానీ, అనేబుల్ టు కన్సీవ్, మొత్తం టర్మ్ దాకా బేబీని ఒక హెల్దీ బేబీని ప్రొడ్యూస్ చేయలేకపోవడాన్ని సెకండరీ ఇన్ఫర్టిలిటీ అని అంటామండి మనం. సో వీటికి ఉన్న కాజెస్కి మనం వస్తే మేల్స్ ఫస్ట్ ఫీమేల్ కాజెస్ తీసుకుందాం. ఫీమేల్ కాజెస్లో ovarian causes, endometrial causes, tubal causes అనేది ఉంటాయండి. సో ఫస్ట్ మనం ట్యూబల్ కాజెస్ తీసుకుంటే, ట్యూబల్ అంటే మామూలుగా మనము గర్భిణి అసలు ఎలా అందుతుంది అని చూసుకుంటే, అండాశయం సైజు, అండం అనే సైజు పెరిగి ఇక్కడ ఉత్పత్తి అయ్యి ట్యూబ్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అయ్యి గర్భసంచిలోకి వచ్చి ట్యూబ్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అయ్యి తర్వాత మీరు భార్యాభర్త కలిసినప్పుడు వీర్యకణాలు పై ద్వారా పైదాకా ట్రావెల్ అయ్యి ఇక్కడ కలిసినప్పుడు అండం వీర్యం కలిసినప్పుడు ఎంబ్రియోలాగా ట్యూబ్లో ఫామ్ అయ్యి స్లోగా వచ్చి గర్భిణీ గర్భసంచిలో అతుక్కొని కూర్చోవాలి. అది normal process of pregnancy. So ఇందులో ఉన్న ఏ కాజెస్, ఏ అబ్నార్మాలిటీస్ ఉన్నా కానీ మనకి ఇన్ఫర్టిలిటీ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ ట్యూబల్ కాజెస్ వచ్చేసి బాగా ట్యూబ్ ఇన్ఫెక్షన్, అంటే అసలు అండం ఉత్పత్తి అయిన దాన్ని ఇది ట్యూబ్లో బ్లాక్ ఉండడం మూలాన ఇక్కడే ఆగిపోవడం, కణాలు వీర్య కణాలు రావడం మూలాన ఇక్కడ బ్లాక్స్ ఉండడం, ట్యూబల్ బ్లాక్స్ ఉండడం మూలాన ఇక్కడే ఆగిపోయి అసలు ఎంబ్రియో ఫామ్ అయ్యే ఛాన్సే లేకపోవడం, అట్లా అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అవి ట్యూబల్ ఫ్యాక్టర్స్ అని అంటాం. బాగా ఇన్ఫెక్షన్స్ ఉండడం మూలాన, సో ఇవన్నీ కూడా కాజెస్ అండి ట్యూబల్ ఫ్యాక్టర్స్. నెక్స్ట్ సెకండ్ది ఓవేరియన్ ఫ్యాక్టర్స్. ఓవేరియన్ ఫ్యాక్టర్స్లో పీసీఓడి అనేది చాలా primary cause of infertility. So P C O D already explain చేసినట్టు ఈ అండం సైజ్ అనేది పెరగనివ్వదు, మంచి హెల్దీ సైజ్కి రానివ్వకుండా లేయర్స్ లేయర్స్ పొరలు పొరలు అది కట్టి అడ్డుగట్టలాగా వేసేస్తూ ఉంటారు ఉంటుందన్నమాట ఓవరీలో. సో దాని మూలాన పీసీఓడి అనే కాజ్ మూలాన ఇన్ఫర్టిలిటీ ఉంటుంది. ఇంకా రకరకాల గడ్డలు మూలాన కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి సింపుల్ సిస్ట్స్ ఉంటాయి. సో సిస్ట్స్ ఉండడం మూలాన కూడా ఇన్ఫర్టిలిటీ అది వచ్చే కాజ్ ఉంటుందండి. తర్వాత మెయిన్ గర్భసంచి అంటే uterine causes. So uterine cause అనేది ప్రైమరీ కాజ్ అండి. సో ఫస్ట్ మన యూట్రైన్ కాజ్లో గర్భసంచి లోపల గడ్డలు మూలాన ఆ ఎంబ్రియో అతుక్కునే అవకాశం లేక అబార్షన్ లాగా ముందే తెలియకుండానే అయిపోవడం, ఆ గ్రోత్ అనేది రాకుండా చేయడాన్ని అది ఆపేస్తుంది. కాబట్టి దాని మూలన యూట్రైన్ కాజెస్లో కూడా యూట్రస్ యూట్రైన్ అనామలీస్ ఉండడం మూలాన సో అవన్నీ కూడా యూట్రైన్ కాజెస్ ఉంటాయి. ఇంకొకటి బేసిక్ కామనెస్ట్గా ఉండే కాజెస్ సర్వైకల్ స్టీనోసిస్. అంటే అసలు మీకు పైన బయట పైకి వీర్యకణాలు ట్రావెల్ చేయడానికే వీలు లేకుండా గర్భసంచి మూత అనేది గట్టిగా అతుక్కుపోవడాన్ని సర్వైకల్ స్టీనోసిస్ అని అంటాం. సో దాని దాని మూలాన కూడా ఇన్ఫర్టిలిటీ అనేది ఉంటుందండి. అది ఫీమేల్ కాజెస్. మేల్ కాజెస్లో మనము చూస్తే మేల్స్కి వీర్యకణాల కౌంటు తక్కువ అవడాన్ని మనము దాని మూలాన కూడా ఇన్ఫర్టిలిటీ చూస్తాం. వీళ్ళకి ఎందుకు తక్కువ అవుతుంది ఏంటి అని చూసుకుంటే, సో వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి హ్యాబిట్స్ మూలాన, ఒక్కొక్కళ్ళకి జెనెటికల్ డిజార్డర్స్ మూలాన, ఒక్కొక్కళ్ళకి దెబ్ కింద పార్ట్లో దెబ్బ తగలడం మూలాన, ఈ రకరకాల కాజెస్ మేల్స్కి మేల్ ఇన్ఫర్టిలిటీలో ఇన్ మేల్ ఇన్ఫర్టిలిటీలో ఈ కాజెస్ అనేది చూస్తాము. Next social causes. Social causes ఈ మధ్యగా ట్రెండ్ అవుతున్నాయి. సోషల్ కాజెస్ అంటే లేట్గా ప్లాన్ చేసుకుందాము అనుకునే వాళ్ళకి సోషల్ కాజెస్ అండి. థర్టీ ఫైవ్ అంటే జాబ్ ఓరియంటెడ్గా ఉన్న వాళ్ళు లేట్గా ప్లాన్ చేసుకుందాం, ఇప్పుడు కాదులే ఇప్పుడు తర్వాత చూద్దాము అనుకున్న వాళ్ళకి సోషల్ కాజెస్లో ఉంటారు, చూస్తాం మనం. నెక్స్ట్ ఎన్విరాన్మెంటల్ కాజెస్, విపరీతమైన పొల్యూషను, అడల్ట్రేషన్ ఆఫ్ ఫుడ్. ఆ ఫుడ్ మనం తినే ఫుడ్లో బాగా అడల్ట్రేషన్ ఉండడం మూలాన కూడా ఎయిదర్ మేల్స్కి ప్రాబ్లం రావడం లేదా ఫీమేల్స్కి ప్రాబ్లం రావడం, ఈ గడ్డలు కానీ మేల్స్లో కణాలు తగ్గుకోవడాలు కానీ ఇవన్నిటి మూలాన కూడా మనము ఇన్ఫర్టిలిటీ అనేది చూస్తామండి.
రైట్ మేడం, ఇది ఇన్ఫర్టిలిటీ సమస్య ఉన్న వారికి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఏమైనా ఉందా?
లేటెస్ట్ ట్రీట్మెంట్స్ మామూలుగా ఇప్పటికిప్పుడు లేటెస్ట్గా అని కాకుండా గత ఏళ్లగా జరుగుతున్న ట్రీట్మెంట్స్ ఐయుఐ, ఐవీఎఫ్ అనేవి ఆప్షన్. ఐయుఐ పద్ధతిలో ఆప్షన్ ఏంటంటే ఆల్రెడీ ఉన్న తక్కువ వీర్యకణాల కౌంట్ ఉండి ఫీమేల్ పార్ట్నర్కి అంతా నార్మల్గానే ఉంది, అండం బాగానే గ్రోత్ ఉంది, ఎండోమెట్రియం పొరది బాగానే ఉంది అనుకున్న వారికి మేల్ ఇన్ఫర్టిలిటీలో ఎక్కువగా మనం అడ్వైజ్ చేసేది ఐయుఐ పద్ధతి అండి. సో వీర్యకణాల కౌంట్ మనం వీర్యకణాల శాంపుల్ తీసుకొని అది వాష్ చే వాష్ అంటే మనం లిక్విడ్లో వాష్ చేసుకొని దాన్ని మొటిలిటీ పెరిగిన వాటిని మాత్రమే తీసుకొని డైరెక్ట్గా గర్భసంచి మూతి దగ్గర మూతి లోపల ఇంజెక్ట్ చేస్తామండి. అవి ఏంటంటే బయటికి పైకి ట్రావెల్ అయ్యి ట్యూబ్ దాకా రీచ్ అవుతాయి. ఇక్కడ మనకి అండం విడుదలైనప్పుడు ట్యూబ్ దాకా రీచ్ అయ్యి అయితే ప్రెగ్నెన్సీ ఫామ్ అయితే గర్భసంచిలో అతుక్కుంటుంది. ఒకవేళ ఫెయిల్ అయితే మాత్రం పీరియడ్ ద్వారా నెక్స్ట్ సైకిల్ లాగా వచ్చేస్తుంది. సో ఐయుఐ పద్ధతి అనేది మనం ఫైవ్ సైకిల్స్ దాకా బ్యాక్ టు బ్యాక్ నెల నెల ఐదు నెలల వరకు ప్రాక్టీస్ చేయొచ్చండి. నెక్స్ట్ అనేది ఐవీఎఫ్. ఐవీఎఫ్ అనేది కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్ ప్రాసెస్. సో మనకి దీంట్లో ఏం చేస్తారంటే విడిగా అండాన్ని, విడిగా వీర్యకణాన్ని తీసి బయట ఒక జార్ బయట ఒక డిష్లో దాన్ని ఎంబ్రియో లాగా ఫామ్ చేసి ఎంబ్రియో ఫామ్ అయిన ఎంబ్రియోని డైరెక్ట్గా తెచ్చి గర్భసంచిలో అతికి అతుకు అతుక్కునేలాగా ప్లేస్ చేస్తారు. సో ఇది కూడా మనకి ప్లేస్ చేసిన తర్వాత ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే ప్రెగ్నెన్సీ వచ్చే వస్తే పాజిటివ్ వస్తుందండి. ఒకవేళ ప్రెగ్నెన్ అది అతుక్కోలేదు, అది ఫెయిల్ అయింది అనుకుంటే నెక్స్ట్ సైకిల్ మనకి పీరియడ్ లాగా వచ్చేస్తుంది. సో ఇది ఐవీఎఫ్ ప్రొసీజర్. సో ఐయుఐకి ఉన్న success rate fifteen to twenty percent అండి. ఐవీఎఫ్కు ఉన్న success rate thirty five percent, thirty five to forty percent success rate అనేది ఉంటుంది.
రైట్ మేడం, ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ కపుల్స్ ఏ విధమైన డైట్ తీసుకోవాల్సి ఉంటుంది మేడం?
డైట్ అనేది వెరీ ఇంపార్టెంట్ పార్ట్ అండి ఇన్ఫర్టిలిటీ కపుల్స్ ఎస్పెషల్లీ. సో వాళ్ళు పెళ్ళయిన దగ్గర నుంచి పాటించాల్సిన రకరకాల ఫిజికల్ యాక్టివిటీ కానీ, తర్వాత డైట్ అనేది కానీ చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో డైట్స్ మనకి తెలియకుండా వాళ్ళు ఆ పార్టీస్ అని, బయట జంక్ అని ఇవన్నీ డెఫినెట్గా అవాయిడ్ చేయాలి. లాట్ ఆఫ్ వెజిటబుల్స్ తీసుకోవాలి, చికెన్ అవాయిడ్ చేయాలి, poultry chicken, hormonized chicken avoid చేయాలి, and lot of fresh fruits, vegetables అనేది తీసుకోవాలి. ఇవి మేల్ మేల్ పార్ట్నర్స్లో అయితే మాత్రం, మేల్స్కి అయితే మాత్రం నట్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఆ లైకోపీన్, కోఎంజైమ్ అవన్నీ ఉన్న రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. నట్స్లో ఉంటాయి అవి బాగా. సో వాల్నట్ కానీ, ఆల్మండ్ కానీ, ఇట్లాంటి బ్రెజిలియన్ నట్స్ కానీ, అట్లాంటి మంచి నట్స్ మనకి అవైలబుల్గా ఉన్న నట్స్ తీసుకుని వాళ్ళు డైట్ అనేది ఫాలో చేసుకోవాలి. ఎక్కువ ప్రోటీన్ సోర్స్ తీసుకోవాలి, కార్బోహైడ్రేట్ తగ్గించుకోవాలి. So anything, any diet which reduces body weight, అంటే మనకి బాడీ వెయిట్ని తగ్గించే ఏ డైట్ అయినా ఇన్ఫర్టిలిటీ కపుల్ తీసుకోవచ్చు. ఎందుకంటే weight is one of the main cause of infertility. అంటే వెయిట్ మూలాన కూడా ఇన్ఫర్టిలిటీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వెయిట్ తగ్గించుకుంటే దాని మూలాన మనకు హార్మోన్స్ అన్నీ అబ్నార్మల్గా ఉన్నవన్నీ ఆటోమేటిక్గా కరెక్ట్ అయ్యి దాని మూలాన మనకి ప్రెగ్నెన్సీ ఎక్కువ అందే అవకాశం ఉంటుంది. కాబట్టి diet is a important part అండి.
రైట్ మేడం, ఇన్ఫర్టిలిటీ దాంట్లో సమస్యల్లో అంటే ఇందాక మీరు చెప్పినట్లు ఈ పెళ్ళైన జంటకి ఏడాది తర్వాత కూడా సంతానం కలగకపోతే వారిలో వచ్చే భావోద్వేగ అంశాలకు అంటే ఒక డాక్టర్గా ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు మీరు?
సో మనకి as a doctor main part a main part counselling is the main part అండి. సో ఒక జంటకి మనం after even after successful couple of treatments, నెల, మూడు నెలలు, నాలుగు నెలల తర్వాత కూడా ట్రీట్మెంట్ మనం అందించి పిల్లలు వాళ్ళకి పిల్లలు అందకపోవడం, ప్రెగ్నెన్సీ అందకపోవడం చూసి వాళ్ళు విపరీతమైన స్ట్రెస్కి లోన్ అవుతారు. బట్ వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్.
మన కౌన్సిలింగ్లో వాళ్ళకి హోప్ అనేది ఎప్పుడు వాళ్ళు లూజ్ అవ్వకుండా చూసుకోవాలి మనం. సో వాళ్ళకి రకరకాల ఆప్షన్స్ చెప్పాలి, ఏది అవైలబిలిటీగా ఉందనేది చెప్పాలి, ఎట్లాంటిది వాళ్ళు ఒక ఒక జంట ఒకటి మాత్రం ఎఫర్ట్ చేయగలరు, ఐవీఎఫ్కి వెళ్ళలేరు. సో మనం ఐయుఐకి ఆప్షన్ ఇవ్వగలగాలి. అందులో కూడా మళ్ళీ వాళ్ళకి ఆ స్ట్రెస్లో కూడా డెఫినెట్గా ఇన్ఫర్టిలిటీ వచ్చే కాజ్ ఉంటుంది కాబట్టి ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేది తక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఈ ప్రెషర్స్, సోషల్ ప్రెషర్స్ని ఎక్కువ ఎక్కువ హార్ట్కి తీసుకోకూడదని చెప్పాలి మనం. ఎక్కువ మనకి ఫ్యామిలీ ప్రెషర్ ఉంటుంది, సొసైటీ ప్రెషర్ ఉంటుంది, ఇంకా పిల్లలు లేరని. సో రకరకాల ఈ ప్రెషర్స్ అన్నిటినీ మన లైఫ్ కొంచెం కట్ చేసేసేమని చెప్పుకోవాలండి. అండ్ మోర్లీ మనం ఇంకా మోటివేషన్ చేయాలి, యోగా, మెడిటేషన్ ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేస్తాయండి మైండ్ రిలాక్సేషన్ కోసం. సో మనం అది కూడా ఎంకరేజ్ చేయాలి అట్లాంటి పేషెంట్స్.
మహిళల్లో వచ్చే సమస్యలు, వాటికి పరిష్కారాలు, వైద్య చికిత్సల గురించి కొన్ని అంశాల మీద మనం ఈ ఆరోగ్యమస్తు కార్యక్రమంలో మనం తెలుసుకోవటం జరిగింది. మరికొన్ని అంశాలను వచ్చే వారం ఆరోగ్యమస్తులో డాక్టర్ ఈడుపుగంటి మౌనిక గారి నుంచి మరి అన్నీ తెలుసుకుందాం. నమస్తే.
Please.